శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం డిసెంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా సింహరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. సింహరాశి అనగానే మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం వరకు ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా సింహరాశి వారి కింద పరిగణిస్తాం. ఎవరికైతే జన్మ నక్షత్రం, పుట్టిన తేదీ వివరాలు తెలియవో వారు చేయవలసిన పని ఏమిటంటే మీ పేరులోని మొట్టమొదటి అక్షరాన్ని గమనించండి. ఆ అక్షరం కనుక మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే అనేటువంటి అక్షరాల్లో ఏ ఒక్కటైనా కూడా మీరు సింహరాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఉదాహరణకు చెప్పాలంటే మాధవ, మీనా, మూర్తి, మోహన్, టాబు ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా సింహరాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఈ మాసం సింహరాశి జాతకులకి చాలా అద్భుతంగా ఉంది. షష్ఠ స్థానంలో ఉన్నటువంటి శనిగ్రహ సంచార రీత్యా శత్రువులపైన విజయం సాధిస్తారు. రుణాలు, రోగాలు వీటి నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. దీర్ఘరోగులైతే వాటి నుంచి ఉపశమనం పొందగలుగుతారు. అలాగే మరి ముఖ్యంగా గతంలో చేసినటువంటి రుణాలని తీర్చుకోగలుగుతారు. పూర్తిగా తీర్చలేకపోయినా తీర్చేందుకు తగినటువంటి వనరులు, అవకాశాలు ఈ మాసం మీకు బోధపడటం అనేటువంటిది జరుగుతుంది. అటువంటి మంచి శుభ ఫలితాలని శనీశ్వరుడు మీకు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఇక కేతుగ్రహ సంచార రీత్యా మంచి పరాక్రమోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. మీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు ఏదేమైనప్పటికీ కూడా నిజ జీవితంలో కానీ, కుటుంబ జీవితంలో కానీ, సమాజ జీవితంలో కానీ మంచి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుని వాటిని సక్సెస్ చేసి చూపించి శభాష్ అనిపించుకునేటువంటి పరిస్థితులు ఈ మాసంలో గోచరిస్తున్నాయి. సహజ సిద్ధంగానే మంచి ధైర్యవంతులు, ఆత్మవిశ్వాసం కలిగినటువంటి వాళ్ళు, కార్యనిర్వహణ శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి సింహరాశి వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. చేసేటువంటి ప్రతి పనిలోనూ విజయం తప్పనిసరిగా లభిస్తుంది. ఇక మంచి నాయకత్వ లక్షణాలని కలిగి ఉండి అందరినీ ఒక తాటి మీదకి తీసుకురాగలుగుతారు. ఇది సమాజంలో, బంధుమిత్రుల్లో, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ రీత్యా కానీ, కుటుంబంలో కానీ అందరినీ ఒక మాట మీదకి తీసుకురాగలుగుతారు. తీసుకొచ్చి మీరు అనుకున్నటువంటి పనులు, మీరు చేయాలనుకున్నటువంటి పనులు, మీరు చేయించాలనుకున్నటువంటి పనులు అన్నీ కూడా సరైన సమయానికి పూర్తి చేయగలుగుతారు. ఇవన్నీ బాగున్నాయి. కానీ అష్టమ స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ సంచార రీత్యా, అలాగే దశమ స్థానంలో ఉన్న కుజగ్రహ సంచార రీత్యా కొన్ని విషయాలు మాత్రం ఇబ్బందులు కలుగుతాయి. కనుక ఏమి చేయొచ్చు, ఏమి చేయకూడదు, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఇటువంటి అంశాలన్నీ కూడా సింహరాశి వారికి ఇప్పుడు తెలియజేయడం జరుగుతుంది. వాటిల్లో మొట్టమొదటగా చేయవలసిన పని ఏమిటంటే, మీ యొక్క నాయకత్వ లక్షణాలకి మరింత పదును పెట్టండి. మీరు చెయ్యాలనుకున్నటువంటి పనుల్ని మరింత తొందరగా మొదలు పెట్టండి, తొందరగా ముగించండి. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయవద్దు. ఇక చెయ్యకూడని పనులు ఏమిటంటే, ఎటువంటి పరిస్థితుల్లోనూ అనవసరమైనటువంటి పట్టుదలలకు పోవద్దు, వాగ్వివాదాలకి పోవద్దు, అనవసరంగా ఎవరిని విమర్శించవద్దు. ఇవన్నీ మీరు ప్రయత్నపూర్వకంగా చేయవలసిన పనులు. సహజంగానే అన్యాయం జరిగినా, అక్రమం జరిగినా, ఎదుటివాడు తప్పు చేస్తున్నాడని తెలిసినా తీవ్రంగా విమర్శించేటువంటి పరిస్థితి మీకు ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ మాసం మీరు విమర్శలు చేసేటట్లయితే రహస్య శత్రువులు బాగా పెరిగిపోతారు. సమయం చూసుకుని, అదను చూసుకుని దెబ్బ కొట్టడానికి ఏమాత్రం వెనుకాడరు. ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఆర్థికంగా, సామాజికంగా చాలా దెబ్బతినే పరిస్థితులు గోచరిస్తున్నాయి. తర్వాత మీరు ఏం చెయ్యాలనుకున్నా, ఏం చేసినా కూడా మొదట మీరు ఇబ్బందులు పడతారు. కనుక ఈ విషయాల్లో ఈ మాసం తప్పనిసరిగా సింహరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఈ మాసం ఎవరి సమస్యలు ఎంత పెద్దవైనా, ఒకవేళ మీ సమస్యలే పెద్దవైనా చిటికలో వాటికి పరిష్కారాలు, సమాధానాలు చెప్పగలిగినటువంటి ప్రజ్ఞ మీలో నిబిడీకృతమై ఉంటుంది. ఈ ప్రజ్ఞ ఈ మాసం ద్విగుణీకృతమయ్యి ప్రతి సమస్యని చిటికలో పరిష్కరించి వేస్తారు. ఇంత బాగున్నప్పటికీ చేసేటువంటి పనుల్లో అప్పుడప్పుడు అసంతృప్తి ఏర్పడుతుంటుంది. ఎందుకు అసంతృప్తి ఏర్పడిందో మీకే అర్థం కాని పరిస్థితులు కూడా గోచరిస్తూ ఉంటాయి. దీనికి కారణం ఏమిటంటే, గురుగ్రహ సంచార రీత్యా సింహరాశికి పంచమ అష్టమాధిపతి అయినటువంటి గురుడు అష్టమ స్థానంలో ఉండి ఒక్కొక్కసారి అనుకోని ఇబ్బందులు కలుగు చేయటం, ప్రభుత్వం నుంచి ఒత్తిళ్లు కలుగు చేయటం, ట్యాక్సేషన్ డిపార్ట్మెంట్ వారి నుంచి ప్రెషర్స్ పెట్టేలా చేయటం, income tax, sale tax, G S T tax, ఎన్ని రకాల పన్ను విభాగ సెక్షన్స్ ఉన్నాయో వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులకు గురి చేయటం, అన్నీ బాగున్నా కూడా సామాజికంగా మీకున్నటువంటి పేరు ప్రతిష్టల్ని దెబ్బతీయటానికి ఒక శత్రువర్గం తయారవ్వటం, మీరు ఎంత నిజాయితీగా నిజం చెప్పినా కూడా కన్న తండ్రి కానీ, కట్టుకున్న భార్య కానీ, కన్న బిడ్డ కానీ మీ విషయంలో మిమ్మల్ని నమ్మకపోవటం ఈ అసంతృప్తికి కొన్ని సందర్భాల్లో కారణమవుతుంది. ఇటువంటివి జరిగినప్పుడు మీరు చేయవలసిన పని ఏమిటంటే, ఎవరైనా సరే వారి వారి జన్మ జాతకరీత్యానే జరుగుతుంది, చెప్పడం వరకే మీ ధర్మం, వినకపోవటం ఎదుటివాడి కర్మం అని చెప్పి వదిలివేయటం మరి ముఖ్యంగా సింహరాశి వారికి చెప్పదగిన సూచన. కోర్టు వ్యవహారాలు కానీ మధ్యవర్తి పరిష్కారాలు కానీ ఉండేటట్లయితే కొంచెం జాగ్రత్తగా చేయండి. తగిన శాంతి పరిహార క్రియలు చేసిన తర్వాతనే ఈ పరిష్కారాల జోలికి వెళ్ళండి. లేకపోతే ఆర్థికపరమైన అంశాల్లో కొన్ని నష్టాలు తప్పవు. మరిన్ని శుభ ఫలితాల కోసం గురువుకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలను పాటించండి. ప్రతి గురువారం నాడు ఉదయమే తలస్నానం చేసి దత్తాత్రేయ స్వామివారి దర్శనం చేయండి. ఆ రోజు ఉపవాసం ఉండండి. గురువార నియమాలని పాటించండి. అలాగే సద్గురువుని ఆశ్రయించండి. సద్గురువు యొక్క ఆశీస్సులు పొందండి. మరిన్ని శుభ ఫలితాల కోసం మరి ముఖ్యంగా సింహరాశి వారు గురువు యొక్క అనుగ్రహం కోసం మీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఏదో ఒక సువర్ణాభరణాన్ని ధరించండి. సువర్ణాభరణాలు ధరించడం అనేటువంటిది మీ ఆర్థిక స్తోమతకి తగ్గట్టుగానే ధరించండి. అనవసరమైన అప్పులు చేసి ధరించాల్సినటువంటి అవసరం లేదు. సువర్ణాభరణాలు, సువర్ణం అనేటువంటి లోహం గురుగ్రహానికి సంబంధించినటువంటిది. మీ స్థాయికి తగ్గట్టుగా చిన్న రింగ్ ధరించినా కూడా లేదా చిన్న లాకెట్ ధరించినా కూడా గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఈ గురుడు ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో మీకు అనుకూలమైనటువంటి స్థానంలోకి, భాగ్యస్థానంలోకి, మేషరాశిలోకి వస్తున్నాడు. అప్పటి వరకు గురువు యొక్క అనుగ్రహం మీకుంటే కుటుంబపరమైన అంశాల్లో కానీ, వివాహపరమైన అంశాల్లో కానీ, శుభకార్యాల పనిలో కానీ, సంతానపరమైన పురోగతికి సంబంధించిన విషయాల్లో కానీ మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరగాలంటే గురువు యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా సంప్రాప్తింప చేసుకోవాలి. కనుక నేను చెప్పినటువంటి పరిహారాలను పాటించి గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రలగుదురుగాక. ఇక మరి ముఖ్యంగా సింహరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. నూతన వస్త్ర ఆభరణాలు, గృహ వాహనాలు ఏర్పడే పరిస్థితి గోచరిస్తోంది. వీటిల్లో ఏదో ఒకటి మీకు సంప్రాప్తమవుతుంది. సంప్రాప్తమైన దాని విషయంలో జాగ్రత్త వహించండి. చోరభయం పొంచి ఉంది. మనకి మనం అజాగ్రత్తగా ఉన్న చోట దొంగలు బాగా రాణిస్తారు. కనుక ఈ దొంగతనం జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోండి.
ఇక సింహరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి రాజయోగం చాలా బాగుంది. పార్టీలోనూ చివరికి ప్రతిపక్షంలో కూడా మీ పేరు మారుమోగే పరిస్థితి గోచరిస్తోంది. అలాగే సినిమా రంగం, టీవీ రంగం, మీడియా రంగానికి సంబంధించినటువంటి వారికి, నటీనటులకి, దర్శకులకి, టెక్నీషియన్స్కి సింహరాశి వారికి చాలా అద్భుతంగా ఉంది. ఏ ప్రాజెక్ట్ వచ్చినా ఈ మాసం కళ్ళు మూసుకుని సంతకం పెట్టచ్చు. ఆ పెట్టిన ప్రాజెక్టు మీకు మంచి పేరుని, డబ్బుని తీసుకొస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారు పై అధికారుల యొక్క మన్నన పొందడానికి చాలా తిప్పలు పడవలసి వస్తుంది. అటువంటి తిప్పలు పడవలసినటువంటి పరిస్థితులు ఉన్నటువంటి సింహరాశి వారు నేను ఇందాక చెప్పిన గురుగ్రహ పరిహ శాంతి పరిహార క్రియల్ని పాటించండి. మరి ముఖ్యంగా దశమ స్థానంలో ఉన్న కుజగ్రహ సంచార రీత్యా ఆరోగ్య విషయంలో కానీ, సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కానీ, అలాగే దెబ్బలు తగిలేటువంటి విషయంలో కానీ ఇలాంటి ఇబ్బందులు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. కనుక ప్రతి విషయంలోనూ జాగ్రత్త వహించండి. వీలైనంత వరకు ఎక్కువ దూరాలు ప్రయాణం చేయాలనుకున్నప్పుడు సెల్ఫ్ డ్రైవింగ్ని అవాయిడ్ చేయండి. ఇకపోతే చేసేటువంటి పనులన్నింటిలోనూ విజయం లభిస్తుంది. ఈ మాసం మాత్రం కొన్ని పనులను మొదలుపెట్టి అర్ధాంతరంగా వాటిని మధ్యలోనే వదిలేయటం జరుగుతుంది. ఆ వదిలేసినటువంటి వాటి తాలూకు దుష్పరిణామాలు భవిష్యత్తులో మీకు గోచరిస్తాయి. కనుక ఈ తప్పు ఎటువంటి పరిస్థితుల్లోనూ సింహరాశి వారు చేయకుండా ఉండడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. అన్నీ బాగున్నప్పటికీ సింహరాశి వారు ఆహార విహార నియమాల్లో మాత్రం తగు జాగ్రత్తలు పాటించండి. అకాల భోజనం, అకాల నిద్ర, అనవసరమైన సమయాల్లో భుజించడం ఇటువంటివి చేస్తే ముఖ్యంగా నలభై నలభై ఐదు సంవత్సరాలు దాటినటువంటి సింహరాశి వారికి బీపీ, షుగరు, కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. కనుక ఆహార విహార నియమాలని ప్రయత్నపూర్వకంగా సరైన సమయంలో పాటించండి. సరైన సమయానికి భుజించండి, సరైన సమయానికి నిద్రించండి. ఈ మాసం రాజదర్శనం లభిస్తుంది. అంటే పూర్వకాలం రాజుల రాజ్యాలు ఉన్నాయి, ఇప్పుడేమీ లేవు. సమాజంలో పలుకుబడి, పేరు, ప్రతిష్ట, అధికారం ఉన్న వాళ్ళ యొక్క ప్రాపు అంటే వాళ్ళ యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. ఇవి మంచి శుభ పరిణామంగా మీకు చెప్పబడుతోంది. ఇకపోతే ఈ మాసం ఎవరైతే నలభై ఐదు సంవత్సరాలు దాటినటువంటి సింహరాశి వారు ఉంటారో వారి వారికి కానీ వారి జీవిత భాగస్వామికి ముఖ్యంగా ఆరోగ్య విషయంలో కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. కలిగినప్పుడు ఏమాత్రం నిర్లక్ష్యం చేయొద్దు. చిన్న విషయమే కదా అదే పోతుందని మాత్రం అనుకోవద్దు. వెంటనే వైద్య సలహా తీసుకోండి, తగిన శాంతి పరిహార క్రియల్ని పాటించండి. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని సింహరాశి వారు తగు జాగ్రత్తలు పాటించి మరిన్ని శుభ ఫలితాల కోసం గురువు యొక్క ఆ రెమెడీస్ని పాటించి మంచి అష్టైశ్వర్యాలని, భోగభాగ్యాలని పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.